అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘాన్ని ఎలా ఉండాలో కొరింథీ సంఘానికి నేర్పిస్తున్నాడు. ఏ విధంగా ఉండాలో నేర్పిస్తున్నాడు. కొరింథీ సంఘము యొక్క ఉద్దేశాలు ఏంటో మరొకసారి వారికి ఈ పత్రిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఏలి అనగా 4వ వచనం చదవండి. ఏలి అనగా
ప్రభువైన యేసు దినము
ప్రభు అయిన యేసు దినమందు
వాని ఆత్మ రక్షింపబడినట్లు
వాని ఆత్మ రక్షించబడినట్లు
శరీరేచ్ఛలు నశించుటకై
శరీర హెచ్చలు నశించుటకై
మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున
మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీరును నా ఆత్మయు మన ప్రభు అయిన
మీరును నా ఆత్మయు మన ప్రభువైన యేసుక్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు
యేసు క్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు అట్టి వానిని సాతానునకు అప్పగింపవలెను.
అట్టి వానిని సాతానునకు అప్పగింపవలెను.
అట్టి వానిని సాతానునకు అప్పగింపవలెను. ఎట్టి వానిని అని అంటే కనుక మనకి రెండో వచనంలో కనపడుతుంది. ఇట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే గాని ఎంత మాత్రము
ఎంత మాత్రము పంపబడి ఇలాంటి కార్యము చేసిన వారిని మీలో నుండి వెలివేసిన వారు కారు.
ఆమేన్, హల్లెలూయా. ఉప్పొంగుచున్న వారిని ఎలివేసిన వారు కాదు. ఉప్పొంగుచున్న వారిని ఎవరికి అప్పగించాలంటున్నారు? అంత్యదినమునందు యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చినప్పుడు వారిని సాతానుకి అప్పగించాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఉప్పొంగేవాడిని, గర్వించేవాడిని, నేనంటే ఏమనుకున్నావు అనేవాడిని ఏమంటాడు దేవుడు? సాతానికి అప్పగించాలట. క్రైస్తవులమైన మనకు ఏ కోశాన కూడా గర్వించే తత్వము ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ కోశాన కూడా ఉండకూడదు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది, గర్విష్ఠులు దేవుని రాజ్యానికి వారసులు కాదని. కొన్ని కేటగిరీస్ మన ప్రకటన గ్రంథంలో కనపడతాయి. ఎవరు దేవుని రాజ్యానికి చేరతారు అంటే ప్రకటన గ్రంథంలో చక్కగా రాయబడుతూ ఉంటది. కాబట్టి ఇక్కడ కొరింథీ సంఘానికి తెలియజేస్తున్నాడు, ఆ ఉప్పొంగే వాడిని, ఉప్పొంగిన వాడిని గద్దించకోకుండా, వాడిని వెలివేయకోకుండా ఉన్న వారిని ఏం చేయమంటున్నాడంట? సాతానికి వారిని అప్పగించాలి అని అంటున్నాడు. సంఘములో ఒకవేళ ఉప్పొంగేవారు ఉంటే సపోర్ట్ చేయకూడదు. ఉప్పొంగేవారు, గర్వించేవారు ఉంటే అటువంటి వారిని సంఘ బిడ్డలైన వారు, నీతిమంతులుగా కొనసాగుతున్న వారు గద్దించాలే గాని వారిని ప్రోత్సహించకూడదు.
ప్రోత్సహిస్తే ఏమైతే చెప్పండి? ఇంకా చెడిపోతారు. పిల్లగాళ్ళని గద్దించకపోతే ఏం చేస్తారు? ఇంకా అడ్డు మీరిపోతారు. అలాగే సంఘంలో ఒకవేళ నీలుకునే వాళ్ళు, అలిగే వాళ్ళు, ఉప్పొంగే వాళ్ళు, గర్వించే వాళ్ళు, ఇలాంటి వారు ఉన్నప్పుడు వారికి ఆ ఆరిపోతున్న అగ్నికి ఆహుతి పోసినట్టుగా కాకోకుండా కొద్దిగా మంటలు చల్లార్చే వారుగా కొంతమంది ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమందిని ఉర్రూతలుగా ఉంటే కొంతమంది శాంతం చేద్దాం అనే వాళ్ళు సంఘంలో ఉండాలి. లేకపోతే ఇద్దంతా నిజంగా ఇద్దంతా అన్నాను అనుకోండి, వాళ్ళు ఇంకా చెడిపోయే అవకాశం ఉంటది. అంటే కోపగించుకునే వారికి ఇంకా మీరు సహకరించే వారుగా ఉంటారు. అందుకనే కొరింథీ సంఘంతో మాట్లాడుతూ అటువంటి వారిని మీరు వెలివేసిన వారు కాదు, అలాగే ఉన్న వారిని మీరు ఏ రోజు కూడా గద్దించిన వారు కాదు. మీరు ఖచ్చితంగా సాతాను గాడికి ఎంత చెప్పినా వినకపోతే అప్పగించాల్సిన వారిని ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఎంత చెప్పినా కూడా ఆ తత్వాలు మార్చుకోలేని ఉంటారు కొంతమంది. వాళ్ళ తత్వము వాళ్ళతోనే పోవాలి కానీ మధ్యలోకి రాదు మార్పు. దేవునికి స్తోత్రం. అటువంటి వారిని ఎంత చెప్పినా వినకపోతే ఇక వదిలేయటమేగా. అందుకని రోమీయులకు రాసిన పత్రిక 1:28 వచనం ఉంటది, దేవుడు వారి మనసులో దేవుని చూడటం వెళ్ళకపోయేది కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్టు మనసుకి అప్పగించెను అని. ప్రకటన గ్రంథంలో ఉంటుంది ఏమంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ఇచ్చుటకు జీతం నా యొద్ద ఉంది. అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయనిమ్ము, పరిశుద్ధులైన వారికి పరిశుద్ధులుగా ఉండనిమ్ము, నీతిమంతుడు నీతిమంతులుగా ఉండనిమ్ము, నేను త్వరగా వచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఇప్పుడు ప్రేమ గురించి ప్రకటించేదానికంటే తీర్పు గురించి ప్రకటించడం చాలా ప్రాముఖ్యం. ప్రేమ గురించి చెప్పే రోజులు పోయినాయి. ఏం చెప్పండి? ప్రేమ గురించి, క్రీస్తు ప్రేమను గురించి చెప్పే రోజులు ఇక పోయినాయి. ఎందుకంటే అంత్య దినములో సమీపంలో ఉన్నాం. ఈ రాకడ సూచనలు మనకి సువార్తలలో తన శిష్యులకు చెప్తా ఉంటాడు, అయ్యా నీ రాకడ దినములో ఏమిటి గుర్తులంటే అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, దేశాల మీదకి దేశాలు లేస్తాయి, మనుషుల మీదకి మనుషులు లేస్తారు. ఇదే నా సూచనలు, నా రాకడకు సూచనలు ఏంటి అంటే, ఇదే నా సూచనలు. దేశాల మీదకి దేశాలు యుద్ధాలు చేసుకుంటారంట, మనుషుల మీద మనుషులు లేస్తారంట, అత్యాచారాలు జరుగుతాయంట, మానభంగాలు జరుగుతాయి, ఎన్నో రకాలైన దాడులు జరుగుతాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో దేవుని రాకడ ఎప్పుడు వస్తుందని డేట్ ఏం లేదు, కానీ ఆయన రాకడకు సూచనలు ఏంటి చెప్పండి? ఇయే. వర్షం వస్తుందంటే మనకి ఎలా తెలుస్తుంది? మబ్బు పడుతుంది, చల్లని గాలి వీస్తుంది, మెరుపులు మెరుస్తాయి, ఉరుము వస్తుంది. ఇంకా బాగా వాన వస్తుందని తెలుసుకోవడానికి ఉరుములు వస్తాయి.
బాగా గాలి వచ్చినప్పుడు ఈసారి ఈ రోజు గట్టిగా వస్తుంది వాన అనుకుంటాం మనం కదా. అలాగనే దేవుని రాకడ ఇలా యుద్ధాలతో ప్రారంభమవుతుంది. అంటే సమీపంగా ఉందని అర్థం. అందుకనే ప్రతి క్రైస్తవుడు తన జీవితాన్ని మార్చుకోవాలి. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక తన జీవితాన్ని మార్చుకోవాలి, తన విధానాన్ని మార్చుకోవాలి, తన ఆలోచన మార్చుకోవాలి. అలాగే ఎవరైతే జీవిస్తారో వారికి పరలోక రాజ్యం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ప్రేమ గురించి ప్రకటించే రోజులు పోయినాయి. ఏం ప్రకటించాలి ఇప్పుడు? ఇదిగో ఆయన త్వరగా వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం చదువుతా ఉంటే క్రొవ్వు మెదడ దొరికినంత తృప్తిగా ఉంటదంట. ఏం చెప్పండి? క్రొవ్వు మెదడ దొరికినంత తృప్తిగా ఉంటదంట. నేను నిన్నటి నుంచి మళ్ళా పరిశుద్ధ గ్రంథాన్ని చదవటం ప్రారంభం చేశా మళ్ళీ. దేవునికి మహిమ కలుగును గాక. అంటే 10వసారి చదవటము ప్రారంభం చేశా. ఇక నేను చదువుకుంటూ ఒక నోట్స్ దగ్గర పెట్టుకున్నా. అంటే నేను చదువుతున్నప్పుడు ఏ వచనం అయితే నా హార్ట్ తాకుతుందో, నా హృదయానికి తాకుతుందో దాన్ని నేను నోట్స్ మీద రాసుకోవడం మొదలు పెట్టాను. ఈసారి ఒక కొత్త కోణంలో చదవడం మొదలు పెట్టాను. దేవుని స్తోత్రం. అంటే చదువుతున్నప్పుడు ప్రతి వచనం నన్ను ఏదైతే నా హృదయాన్ని తాకుతుందో, నాకు ఎంత మంచి అనిపిస్తుందో అది నేను నా నోట్స్ మీద రాసుకుంటున్నాను. ఒక నోట్స్ ఉంటుంది, పెన్ను, నోట్స్, బైబిల్. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యము మనం ఏమై ఉన్నామో నేర్పిస్తుంది. దేవుని వాక్యము మనం ఎలా జీవించాలో నేర్పిస్తుంది. దేవుని వాక్యము మనం ఎలా బతకాలో నేర్పిస్తుంది. దేవుని వాక్యము మన జీవన విధానం ఏంటో నేర్పిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని అనుసరించి నడిచిన వారు పరలోక రాజ్యానికి మాత్రం చేరతారు. మధ్యలో ఎక్కడ ఎడవబడరు. కొరింథీ సంఘానికి అదే నేర్పిస్తున్నాడు పౌలు గారు. మీలో ఉప్పొంగుచున్న వారు ఉన్నారు, అటువంటి వారిని మీరు ఏ రోజు గద్దించిన వారు కాదు, అటువంటి వారిని మీరు ఏ రోజు ఎలివేసిన వారు కాదు. ఒకవేళ మీరు ఎలివేసి ఉంటే, ఒకవేళ మీరు గద్దించి ఉంటే వారు పరలోక రాజ్యానికి వారసులు అయ్యారేమో. ఈ రోజు నాటి క్రైస్తవ్యము సంఘాలలో ఇలాంటి ఉప్పొంగే తత్వాలు, గర్వించే తత్వాలు, ఇంకా అహంకారంగా ప్రవర్తించే తత్వాలు కలిగిన మనుషులు ఉన్నారు. అటువంటి వారిని గద్దించకపోవడం వలన చాలా మంది యేసు ప్రభు నమ్ముకొని మరలా నరకానికి పాత్రులు అవుతున్నారు. ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క దుఃఖము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు నశించిపోకూడదని దేవుని కోరిక. ఎవరు నశించిపోకూడదు, ఎవరు నరకానికి పోకూడదు అనేది దేవుని కోరిక. అసలు నరకాగ్ని కూడా దేవుని కోసం, ఎవరి కోసం నిర్మించాడట? సాతాను కోసం నిర్మించాడు, మన కోసం కాదు, మనుషుల కోసం కాదు. మనుషులు ఆయన ఎప్పుడూ ప్రేమిస్తున్నాడు. హిందూస్ కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, ప్రతి జాతి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. వాళ్ళ తత్వాలు మారినప్పుడే ఈ శిక్ష విధికి పాత్రలు అవుతున్నారు.
ఆమేన్, హల్లెలూయా. వస్త్రాలు వాళ్ళు ఎప్పుడైతే స్త్రీ పాత్రలోనికి వచ్చారో వాళ్ళు చచ్చినంతకాలం ఇక వాళ్ళు మళ్ళా పాయింట్స్ ఆఫ్ వేసుకోవాలనుకుంటారా? వాళ్ళు సావుతోనే వాళ్ళకి ఆ సీరతోనే సావాలంతే. దేవుని స్తోత్రం. మనకి గలతీ రాసిన పత్రికలో మనకు చక్కగా మాట తెలివిస్తూ ఉంటది. క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్న మీరందరూ ఏం ధరించుకోవాలంటే ఇప్పుడు క్రీస్తుని ధరించుకొని ఉండాలి. వాళ్ళు ఒక్కసారి పురుషతత్వంలో నుండి స్త్రీతత్వంలోనికి మారి వాళ్ళు ఒక్కసారి చీర కట్టుకోవడం మొదలుపెట్టి స్త్రీలాగా మారిన తరువాత వాళ్ళు చచ్చేంత వరకు వాళ్ళు అలాగనే ఉంటారే తప్ప కాలానికి అనుగుణంగా నేను ఒకసారి పాయింట్ వేసుకుందాం, ఒకసారి చీర కట్టుకుందాం అనే తత్వం వాళ్ళకి రాదు. ఒక్కసారి మనం లోకాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని ధరించుకున్న తర్వాత ఇక ఆయన్నే గమనించాలి తప్ప మరి రెండో దాన్ని మనం గమనించడానికి వీలు లేదు. పాయింట్ చొక్కాయ మేము విడిచాం, ఇప్పుడు క్రీస్తుని ధరించుకున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. లోక సంబంధమైన అలవాట్లు విడిచిపెట్టాం. లోక సంబంధమైన అలవాట్లు విడిచి క్రీస్తు తత్వాన్ని ధరించుకొని బ్రతుకుతున్నాము కనుక మన జీవిత కాలం అంతా క్రీస్తు తత్వములోనే మనం బ్రతకాలి, ఆ క్రీస్తు మూర్తిలోనే మనం బ్రతకాలి, జీవించాల్సిన వారమై ఉంటున్నాం. కొంతకాలం క్రీస్తు ధరించుకొని కొంతకాలం లోకం ధరించుకొని బ్రతికితే ఆ బ్రతుకు బ్రతికే కాదు, అది మన పరలోక రాజ్యానికి చేర్చుదని సత్యాన్ని మనం నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని కొరింథీ సంఘము మీరు అతిశయపడుతున్నారు అని చెప్తున్నారు. ఓకేనా? అయితే ఆరో వచనం ఎన్నో వచనం చెప్పండి. ఆరో వచనం కదా? ఆరో వచనం.
మీరు అతిశయపడుట
మీరు అతిశయపడుట మంచిది కాదు.
పులిసిన పిండి
పులుసుల పిండి కొంచెమైనను ముద్దంతయు
ముద్దంతయు పులియదని మీరు ఎరుగరా?
పులి చేయనని మీరు ఎరగరా?
మీరు పులిపిండి
మీ పులిపిండి లేనివారు కనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
క్రొత్త ముద్ద ఆ పాత పులిపిండి ఇంతేకాక క్రీస్తు మన పస్కా పశువు
ఇంతేకాక క్రీస్తువను మన పస్కా పశువు వధించబడిను. పులిపిండిని తీసి వేయాలట, పారేయాలట. అంటే పాత మనస్తత్వాన్ని తీసి పారేయాలి. ఒకవేళ ఆ పాత తత్వం ఉంటే పులిపిండి కొంచెమున్నా మంచి పిండిని మొత్తం ఎలాగ పాడు చేసిందో, నీ జీవితాన్ని నరకాన్ని పాడు చేసింది ఏంటంటే విడిచిపెట్టిన పాత తత్వం మళ్ళా నీ మనసులో ఉంటే నిన్ను నరకానికి తెచ్చుకోబోతుందనే సత్యాన్ని గ్రహించాలి అని 1 కొరింథీ రాసిన పత్రికలో ఆ కొరింథీ సంఘానికి పౌలు గారు నేర్పిస్తున్నాడు. అంటే మన పాత జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళా దాన్ని ఉంచుకోకూడదు మన దగ్గర.
ప్రతి మనిషికి ఒక పాత జీవితం ఉంటుంది. ప్రతి మనిషికి ఒక పాత అలవాట్లు ఉంటాయి. ప్రతి మనిషికి పాత క్యారెక్టర్ ఉంటుంది. దాన్ని విడిచిపెట్టాం మనం. ఆమేన్, హల్లెలూయా. దాన్ని లోక సంబంధమైన దాన్ని విడిచిపెట్టి ఇప్పుడు దేన్ని ధరించుకున్నాం మనము? క్రీస్తుని ధరించుకున్నాం మనము. ఎందుకు ధరించుకున్నాము? క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్నాం. మనందరము క్రీస్తుని ధరించుకొని ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ధరించుకున్న దాన్ని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టకూడదు. దానిలోనే మనం కొనసాగాలి. చచ్చిపోయేంత వరకు దానిలోనే మనం కొనసాగాలి. ఇంకా మన క్రీస్తు ధరించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఏ లోక సంబంధమైన ఆలోచన మనలోకి వస్తే మనలో ఉన్న భక్తి కాస్త పులిసిన పిండిలాగా అయిపోతది. పులిసిన పిండి కొంచెమున్నా ఆ మంచి పిండి మొత్తం కూడా పులిసిపోతే అన్న రీతిగా మనలో ఏ కోసైనా కొంత భక్తి ఉంటే, భక్తిహీనత ఒకవేళ మన మనసులో దాగి ఉంటే అది కాస్త ఈ భక్తిగా ఉండేదాన్ని కాస్త భక్తిహీనతగా మార్చే అవకాశాలు ఉంటాయి. అందుకని జాగ్రత్తగా, మన క్రైస్తవ జీవితం కత్తి మీద సవాలు లాంటిది. చెప్పండి, మన క్రైస్తవ జీవితం చెప్పండి, కత్తి మీద సవాలు లాంటిది. మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాన్ని జాగ్రత్తగా మలుచుకోవాలి. మనం క్రీస్తు కొరకే బతకడానికి ప్రయత్నం చేయాలి. మనం క్రీస్తు కొరకే జీవించడానికి ప్రయత్నం చేయాలి. పులుసుని పిండి ఏమాత్రం మనలోనికి రానివ్వకూడదు. దేవుని స్తోత్రం. కొరింథీ సంఘానికి అదే నేర్పిస్తున్నాడు పౌలు గారు. అయ్యలారా, అమ్మలారా, ఒకవేళ పులుసుని పిండి కొంచెమున్నా తప్పకుండా పిండి అంతా పాడైపోతుంది. మీరు జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు. బిందెల పాలు ఉన్నాయి అనుకోండి, అందులో ఒక నిమ్మకాయ చుక్క అయితే ఎట్లుంటది? బిందెల పాలు ఏడా, ఇంత నిమ్మకాయ చుక్క ఏడా చెప్పండి. మీకు పాడి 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 బాగా తెలుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొత్తం ఇరిగిపోద్ది. అలాగనే మన భక్తి మొత్తం ఎప్పుడు చెడిపోతుందంటే, ఈ లోక సంబంధమైన అలవాట్లు కనుక మనం విడిచిపెట్టకపోతే ఉన్న కాస్త భక్తి మొత్తం పోతది, పోతది. అందుకని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే, మనం భక్తిని ధరించుకొని భక్తిహీనతను విడిచిపెట్టి భక్తిని ధరించుకున్నప్పుడంతా విడిచిపెట్టిన చొక్కాని తీసుకొస్తా ఉంటాడు సాతాను గాడు. ఒకసారి తీసుకొచ్చి దీన్ని తొడుక్కో, దీన్ని తొడుక్కో, దీన్ని తొడుక్కో అని మన వెంబడి తీసుకొస్తాడంటాడు. విడిచిపెట్టిన చొక్కాని తీసుకొచ్చి, ఇగో ఎన్నాళ్ళు ఉంటావు దీన్ని, ఇగో దీన్ని కూడా తొడుక్కో, ఇగో దీన్ని కూడా తొడుక్కో అని తీసుకొచ్చి మన వెంబడి తిరుగుతాడంట. మీరు ఒకసారి గమనించారా? ఇస్కరియోతు యూదా, ఇస్కరియోతు యూదాని మీరు కరుణామయుడు సినిమా చూస్తే అందులో కనపడుతుంది. ఇస్కరియోతు యూదా యొక్క లక్షణాన్ని కనపడుతుంది మనకు అందులో. ఇస్కరియోతు యూదా ఏం చేస్తాడంటే, ప్రతిసారి కనపడినప్పుడల్లా ముళ్ళ కిరీటం తీసుకొచ్చి యేసు ప్రభువుకు పెట్టబోతూ ఉంటాడు.
చూసారా కథామణి సినిమా? చూడకపోతే మళ్ళీ ఒకసారి యూట్యూబ్ లో చూడండి, ఒకసారి ఆ సన్నివేశం చూడండి, ఆ కొంచెం ఆ స్టోరీ మీరు చూడండి. ఎప్పుడు అవకాశం దొరికినప్పుడు ముళ్ళ కిరీటం చేసుకొని పెట్టబోతుంటాడు. నా సమయం ఇది సమయం ఇంకా రాలేదు, ఇది పెట్టుకునే సమయం ఇంకా రాలేదని ఆయన తప్పించుకొని తిరుగుతాడు. కానీ ఎప్పుడు ఆయన దగ్గర ముళ్ళ కిరీటం ఉంటూనే ఉండదు. ఎవరి దగ్గర? ఇశ్రాయేలు యూదుల దగ్గర ఎప్పుడు ముళ్ళ కిరీటం ఉంటూనే ఉంది. ఇగో ధరించుకొని ప్రభువా, ఇగో బోధకుడా, ఇగో ధరించుకొని అని చెప్పేసి చాలాసారి కిరీటం పెట్టబోతూ ఉంటాడు. అలాగే సాతాను గారు మీ వెంట ఉండి, మీ వెను వెంట ఉండి, అమ్మా అక్క ఎందుకు నువ్వు విడిచిపెట్టావు, ఇగో ఈ సొక్కా ధరించుకో, ఇగో ఈ లోకం అనే చొక్కా ధరించుకో, ఇగో ఈ ఆచారం అనే చొక్కా ధరించుకో, యేసుని ధరించుకున్నావు కానీ దాని మీద ఇది కూడా ధరించుకో, ఉడకపోతే చస్తావు. ఆమేన్, హల్లెలూయా. అలాగంటారా? ఎండాకాలము చలికోటేసుకున్నట్టుంటది, ఎదురుగాలికి పడవలాగినట్టుంటది. ఎండాకాలం చలికోటేసుకుంటారన్నా, బాగా చలి పెడుతుంది కోలేసుకుంటారన్నా, ఇక అట్లా ఉండదు అనమాట. ఎండాకాలం చలికోటేసుకుంటే అంత దరిద్రంగా ఉండదు. యేసు ప్రభువుని ధరించుకున్న తర్వాత మనం విడిచిపెట్టిన ఆచరణ చేసుకొని మనం ధరించుకుంటే అంత దరిద్రంగా ఉంటది. ఉడకపోతే శాతం ఉక్కిరి బిక్కిరి అయిపోయి రోడ్డు మీద చచ్చిపోతాం. అందుకని నువ్వు చచ్చిపోయినా బాగలేదని సాతాను గారు చేస్తుంటే, ఏ ఊరుకో, ఇది ధరించుకో, యేసు ప్రభు ధరించుకున్నావు కానీ దీన్ని కూడా ధరించుకో, ఇది నీకు సరిగా ఆఫీసులో ఒకప్పుడు, ఇగో నీ కోరిక తీర్చింది, ఇగో నీ ఆలోచన తీర్చింది, ఇగో నీ విషయాలన్నీ సంతోషపరిచింది, దీన్ని విడిచిపెడతావా, తగిలించుకో తగిలించుకో అని నేను కప్పేస్తాడు. అబ్బా కప్పితే కప్పిడి కష్టపడకుండా కప్పుతాను తగిలించుకున్నావు అనుకో, ఉక్కిరి బిక్కిరై గురిపాడ తెచ్చిపోతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత దరిద్రంగా ఉంటది, అంత దరిద్రంగా ఉంటది. అందుకనే క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్న మీరందరూ యేసును ధరించుకొని ఉన్నారు. ఆ క్యారెక్టర్లోకి వచ్చాం మనంతా. లోకం అనే క్యారెక్టర్ని విడిచిపెట్టాం. లోకం అనే క్యారెక్టర్ విడిచిపెట్టి, ఆచారం అనే క్యారెక్టర్ని విడిచిపెట్టి ఇప్పుడు క్రీస్తు క్యారెక్టర్లోకి మనం వచ్చాం. భక్తి క్యారెక్టర్లోకి మనం వచ్చాం. ఇక చచ్చిపోయేంత వరకు ఈ క్యారెక్టర్ లో ఉండాల్సిందే, ఇందులో బ్రతకాల్సిందే. మన ఈ క్యారెక్టర్ తీయడానికి వీలు లేదు. ఈ భక్తిలోనే ఉండాలి అంతే. వారే పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఆమేన్, హల్లెలూయా. ఉన్నావా తిన్నావా? హల్లెలూయా. ఎవరున్నారు? భక్తిలో ఉందాం. ఇడిచిపెట్టిన చొక్కా ఇడిచిపెట్టేద్దాం. ఏది పాత చొక్కా ఇడిచిపెట్టేద్దాం. ఇది భలే నాకు ఇష్టమైన చొక్కా అని మళ్ళా దాన్ని తగిలించుకున్నాం అనుకో, ఈ కొత్త చొక్కా అంతా పాత చొక్కా మీదకే పోతుంది. దాని గురించి అంతా దాని మురికంతా దీనికి అంటుతుంది. ఇప్పుడు దీనికి ప్రత్యేకత ఉండదు అన్నప్పుడు ఆ మురికి అంతా దీనికంటే ఇది అది రెండు సమానం అయిపోతుంది. అలాగనే మనం భక్తిగా జీవిస్తున్నప్పుడు భక్తిహీనత అనే వస్త్రాన్ని మనం ధరించుకోకూడదు. భక్తిపరమైన వస్త్రాన్ని ధరించుకోవాలి కానీ భక్తిహీనత అనే వస్త్రాన్ని మనము ఇక ధరించుకోకూడదు. దాన్ని పూర్తిగా దాన్ని విడిచిపెట్టాం, దాన్ని నాశనం చేసేస్తాం. మళ్ళా దాన్ని కావాలని మనము అనుకో, దానికోసం ఎదురు చూడకూడదు. ఆమేన్, హల్లెలూయా. అంతేనా? చేద్దామా? ఏం చేద్దాం? క్రీస్తులోనికి బాప్తీసం తీసుకున్న మీరందరూ ఏం ధరించుకోవాలి? క్రీస్తునే ధరించుకోవాలి. జాగ్రత్త బిడ్డ, సాతాను గాడు నీ వెనకుండి, నీ వెనువెంటుండి, అక్క ఇది ధరించుకో, చెల్లి ఇది ధరించుకో, అవ్వ ఇది ధరించుకో అని నీ దగ్గరకు వచ్చి ఆ పాతదాన్ని పదే పదే జ్ఞాపకం చేసి నీ మీద వేస్తాడు. జాగ్రత్త. వద్దు పో నెట్టేయాలి దాన్ని. భలేగా తగిలించుకున్నావు అనుకో, ఏమైపోద్ది? ఉక్కిరి బిక్కిరి ఉడకబోసి చచ్చిపోతారు. జాగ్రత్త. చలికాలము, ఇది ఎండాకాలము చలికోటేసుకొని చెద్దరు కప్పుకుంటే ఎంత దరిద్రంగా ఉండదో, మళ్ళా విడిచిపెట్టిన క్యారెక్టర్ మళ్ళా తగిలించుకుంటే అంతకంటే డబల్ దరిద్రంగా ఉంటది. అందుకని జాగ్రత్తగా మనం క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్నాం. మనందరము క్రీస్తు ధరించుకొని ఆ దానిలోనే మనం కొనసాగుతూ వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగును గాక. మీరు అలా ఉందురు గాక, మీరెప్పుడు భక్తిగా జీవించుదురు గాక, విడిచిపెట్టిన వస్త్రాలను తగలబెడుదురు గాక, ఆ నూతన వస్త్రములు ధరించుకొని పరిశుద్ధమైన జీవితంలో మీరు జీవితకాలం అంతా జీవించుదురు గాక. అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం. హల్లెలూయా. అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం. ఒక నిమిషం అలాగా మనము ఎవరికి వారిని పరిశోధన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. పరిశుద్ధ ఆత్మదేవ, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారయ్యా. నాయనా, నీ వాక్యము నమ్మదగినది. కొరింథీ సంఘములో ఒప్పుకొస్తున్న వారిని గద్దించిన వారు లేరు అని అపొస్తలుడైన పౌలు గారి ద్వారా మీరు హెచ్చరిక చేస్తున్నారు. ఈనాటి క్రైస్తవ యుగంలో కూడా నాయన సంఘాలలో గర్వించే వాళ్ళు, అహంకారులు, కోపిష్టులు, పాపిష్టులు ఎందరో నాయన సంఘాలలో జీవిస్తున్నారు. వారిని గద్దించే వాళ్ళు లేరు, సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారని పరిశుద్ధాత్మదేవ మీరు మరొకసారి నాయన హెచ్చరిక చేశారు. అందరూ తన్ను తాను తగ్గించుకొని, అయ్యా, తన్ను తాను తగ్గించుకునే మనస్తత్వము ప్రతి సంఘానికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. కనికరించి కృప చూపించండి. ఇంతవరకు విన్న వాక్యం విన్న ప్రభు.